మనకి ఆల్ మున్సిపల్ హెల్త్ వర్కర్ మున్సిపాలిటీలో ఉన్న శానిటేషన్ వర్కర్స్కి, ఎస్హెచ్జి మెంబర్స్కి, ఆర్పీస్కి సంబంధించి హెల్త్ స్క్రీన్ అనేటువంటిది ఆల్ మున్సిపాలిటీలో, అంటే మన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలో ఈరోజు స్క్రీనింగ్ క్యాంపు పెట్టడం జరిగింది. ఆ స్క్రీనింగ్ క్యాంపులో ఎస్పెషల్లీ ఉమెన్స్కి బ్రెస్ట్ క్యాన్సర్ మీద, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ మీద, అట్లాగే మేల్స్కి ఫీమేల్స్కి ఓరల్ క్యాన్సర్ మీద ఒక స్క్రీనింగు, అలాగే diabetes, hypertension, sugar, BP screening అనేది ఒకటి. తర్వాత మున్సిపాలిటీ వీళ్ళందరికీ కూడా I screening కూడా ప్లాన్ చేసి ఉన్నాము. సో I screening కూడా వాళ్ళకి అవసరం ఉన్నటువంటి వాళ్ళకి సైట్ గురించి, ఆ తర్వాత క్యాటరాక్ట్ కానీ ఐకి సంబంధించినటువంటి మిగతా డిసీజెస్ విషయంలో కూడా స్క్రీనింగ్ చేసేసి మనము స్టేట్కి, హైదరాబాద్కి రెఫర్ చేయడం జరుగుతుంది. ఇది వన్ డే ప్రోగ్రామ్ ఇది ఉంటుంది. అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి సీజనల్ వ్యాధులకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆర్ ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్నీ చేసి ఉన్నాము. ముఖ్యంగా మున్సిపాలిటీస్లో, గ్రామ పంచాయతీలో, తర్వాత ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కలిపి కలెక్టర్ గారు అందరికీ కూడా ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేటువంటిది కూడా చాలా క్లియర్ కట్గా మేము రిటర్న్లో, తర్వాత కలెక్టర్ గారు కూడా వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీస్లో లేకపోతే జీపీస్లో వారి వారి సిబ్బంది కూడా వారమునకి 2 దినములు డ్రై డే యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఉన్నాము. అది ఫ్రైడే రోజు ఒకటి, ట్యూస్డే రోజు ఒకటి, 2 రోజులు anti larval activities, anti mosquito activities, తర్వాత డ్రై డే యాక్టివిటీస్. ఎక్కడా కూడా దోమ పెరగకుండా, నీరు నిల్వ ఉండకుండా ప్రతి ఇంటిలోనూ, ప్రతి గవర్నమెంట్ ఆఫీసెస్లోనూ, పరిసరాల్లో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టంలో కూడా ఎక్కడ వాటర్ స్టాక్గా ఉండకూడదు. డ్రైనేజ్ ఉన్నటువంటి డ్రైనేజ్ కంప్లీట్గా క్లీన్గా వాటర్ ఫ్లో అవుతూ ఉండాలి. ఎక్కడ స్టాక్ ఉన్నా కూడా వాటిని ఆ స్టాక్ స్టోరేజ్ లేకుండా చేయడం. తర్వాత స్టోరేజ్ ఉన్నటువంటి వాటర్ పైన anti larval spray, temephos spray చేయడము, తర్వాత పెద్ద పెద్ద వాటిలో ఆయిల్ బాల్స్ వేయడము, గంబూజియా ఫిష్ గురించి ఈ ఏర్పాట్లన్నీ కూడా డిస్ట్రిక్ట్లో మేము ప్లాన్ చేసి ఉన్నాము. అట్లాగే మున్సిపల్ ఇప్పుడు గార్బేజ్ కలెక్షన్ వెహికల్స్ కానీ, జీపీలో ఉన్న గార్బేజ్ కలెక్షన్ వెహికల్స్ వాటిలో కూడా ఆడియో ఐఈసి ప్రజలకి ఒక అవగాహన కలిగించడానికి ఆడియోస్ కూడా రిలీజ్ చేసి ఉన్నాము. కాబట్టి ఇప్పుడు గతంలో లాస్ట్ బిఫోర్ 2-3 ఇయర్స్ నుంచి కూడా మన జిల్లాలో మలేరియా కేసులో ఏమి అంత రిపోర్ట్ కాలేదు. లాస్ట్ ఇయర్ ఓన్లీ 2 కేసెస్, అది కూడా పక్కనున్న డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినటువంటి కేసెస్ మాత్రం నమోదైనాయి. దరిదాపుగా 200 కేసెస్ వరకు డెంగ్యూ కేసెస్ మటుకు మనకి జిల్లాలో నమోదైనాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మనము టెస్టులు చేసేసి ట్రీట్ చేసి ఉన్నాము. వీటికి అన్నిటికీ సంబంధించి సబ్ సెంటర్ లెవెల్లో, తర్వాత పిహెచ్సి లెవెల్లో, తర్వాత కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లోను, డిస్ట్రిక్ట్లోను అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. టెస్టులకు సంబంధించినటువంటి మలేరియాకి కానీ డెంగ్యూకి సంబంధించినటువంటి టెస్ట్ కిట్స్ కూడా మేము ఆశా లెవెల్లో కూడా మేము పంపించి ఉన్నాము. సో ఆ రకంగా వాళ్ళు అక్కడ స్మియర్ కలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఎగ్జామినేషన్ అంటే పరీక్షలు ప్రైమరీ హెల్త్ సెంటర్లో చేస్తాము. తర్వాత డయాగ్నోస్టిక్స్ తెలంగాణ డయాగ్నోస్టిక్స్ హబ్కి మేము అవి పంపించి కన్ఫర్మేషన్ టెస్ట్ అంటే ఇప్పుడు డెంగ్యూకి సంబంధించినటువంటి కిట్ టెస్ట్ కాకుండా ఎలిజా టెస్ట్ని మనము తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్కు చేపించి కన్ఫర్మేషన్ టెస్ట్ అక్కడ చేస్తాము. వీటికి సంబంధించిన లాజిస్టిక్స్ అన్ని, మెడిసిన్స్ కానీ అదర్ లాజిస్టిక్స్ అన్నీ కూడా మనకు డిస్ట్రిక్ట్లో సఫిషియెంట్గా ప్రొక్యూర్ చేసి ఉన్నాము. మెడిసిన్ కొరత కూడా ఏ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ ఐఎమ్ సెంటర్స్లో, సబ్ సెంటర్లలో లేకుండా కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఆఫీసర్కి, డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓలకు కూడా ఒక్కొక్కరికి ఒక 4 పిహెచ్సిలు కూడా వాళ్ళకి నోడల్ ఆఫీసర్గా వేయడం జరిగింది. అలాగే మెడికల్ ఆఫీసర్స్కి కూడా కరెక్ట్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మెడికల్ ఆఫీసర్ కానీ మండల్ లెవెల్ ఆఫీసర్సు, వారి క్రింద ఉన్నటువంటి ఆమ్లో ఉన్నటువంటి mid level health providers, doctors, nursing officers వీళ్ళందరికీ కూడా అన్ని ప్లాన్ చేసి ఉన్నాము. ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, సబ్ సెంటర్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా చేసి ఉన్నాం. ఎక్కడైనా ఒక దగ్గర ఒక క్లస్టర్ ఆఫ్ కేసెస్ కనుక మనకు వచ్చినాయి అనుకుంటే ఈ టీం అంతా కూడా ఇన్వాల్వ్ అయిపోయేసి ఆల్ లైన్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా ప్రివెంటివ్ యాక్టివిటీసు, ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా చేసుకునే ఉన్నాం. బ్లడ్ బ్యాంక్స్ కూడా రేర్ బ్లడ్ బ్యాంక్స్ గురించి కూడా ఇష్యూ లేకుండా మనకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం ఉన్నప్పుడు, ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు వీటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఏర్పాటు మనము కోఆర్డినేషన్లో చేసుకునే ఉన్నాం. కాబట్టి జిల్లా ప్రజలకు మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే గవర్నమెంట్ ఫెసిలిటీస్లో సఫిషియెంట్ సిబ్బంది ఉన్నారు, సఫిషియెంట్ మెడిసిన్స్, అన్ని రకాల మెడిసిన్స్ మనకు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఏ ఆందోళన చెందకుండా వారు వారి యొక్క ట్రీట్మెంట్కి గవర్నమెంట్ ఫెసిలిటీ యూజ్ చేసుకోవాలి. ముఖ్యంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉండడానికి వారు బాధ్యులై ఉన్నారు కాబట్టి వారు వారి ఇంటి పరిసరాల్లో వారు నీరు ఎక్కడ నిలవకుండా, ఆ ఇంటి పరిసరాల్లో వాళ్ళకు దోమ పెరగకుండా, లార్వా పెరగకుండా చూసే బాధ్యత వారి మీద ఉంది. తర్వాత దోమ కుట్టకుండా చూసుకునేవలసిన బాధ్యత, ఇంటి డోర్ మెష్లు కానీ విండో మెష్లు కానీ పెట్టుకోవడము, మస్కిటో నెట్స్ పెట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది.